కేబినెట్ నుంచి అమిత్ షాను తొలగించాలని సామాజిక న్యాయ సాధన సమితి అధ్యక్షురాలు డాక్టర్ భానుమతి డిమాండ్ చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను ఉద్దేశించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలు ఆయనను అవమానించడమేనంటూ సామాజిక న్యాయ సాధన సమితి అధ్యక్షురాలు డాక్టర్ భానుమతి పేర్కొన్నారు గురువారం కాకినాడ అంబేద్కర్ విగ్రహ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు అమిత్ షాను కేబినెట్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు వారికి రాజ్యాంగంపై నమ్మకం లేదని అమిత్ షా దేశానికి క్షమాపణలు చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో రామేశ్వరరావు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు امیتیا مانواری امیتیا یابن تانو اترپ چهری امیتانو اترپ چهری امیتانو اترپ چهری اترپ چهری امیتانو داون داون امیتیا داون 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 ہنے قطے مانکے اترپ چهری امیتانو اترپ چهری اترپ چهری امیتانو اترپ چهری داون داون हमारा राजा जंगा ने हमारा मुंडा पार को था पार मुंडा पार का जंगा ने हमारा राजा चंड ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మనం అందరం కూడి నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం ఎందుకంటే మొన్న అమిత్ షా ఈ దేశ హోమ్ మినిస్టర్ అమిత్ షా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలా నీచాతి నీచంగా చిత్రిస్తూ మాట్లాడిన దానికి నిరసనగా మనం ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని చేస్తున్నాము ఎందుకంటే బాబా అంబేద్కర్ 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 అని అనడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో అంబేద్కర్ బదులు ఏ దేవుణ్ణి కొలిచినా ఏడు జన్మల వరకు మీకు స్వర్గప్రాప్తి ఉంటుంది అనేసి అంబేద్కర్ అమిత్ షా వదలడం జరిగింది పార్లమెంటు సాక్షిగా దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మాకు ఈ జన్మలోనే ఈ భూమి మీద భారత భూమి మీద స్వర్గాన్ని సృష్టించారు అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా హక్కుల్ని ఇచ్చి వేల సంవత్సరాల నుంచి మమ్మల్ని ఈ దేశ ప్రజల్ని ఎవరైతే ఎనభై ఐదు శాతం మంది బహుజనులు ఉన్నారో వారందరినీ కూడా వెట్టి చాకరీకి గురిచేసి అంటరాని వారిగా ముద్ర వేసి ఊరవతలకు నెట్టేసిన మా జనల జనల్ని పశువుల కంటే హీనంగా చూసిన మనుషుల్ని ఆత్మగౌరవంతో బ్రతికేటట్టు ఈ భారతదేశంలో మాకు రాజ్యాంగబద్ధంగా హక్కులను కల్పించిన మా దేవుణ్ణి అవమానపరిచాడు అం అమిత్ షా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము అమిత్ షా చేసిన వాక్ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని క్షమాపణ చేసి చెప్పాలని మేము అందరం కోరుకుంటున్నాము ఆయన్ని రా రాజీనామా భర్తలాఫ్ చేయాలి అనేసి మేము తీవ్రంగా కోరుతున్నాము ఈ ఈ భారతదేశం అంతా కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకొని అమిత్ షా ఆ మనువాదుల రాజ్యం ఏదైతే ఉందో దాన్ని మట్టి గర్పించాలని వచ్చే ఎన్నికల్లో మట్టి గరిపించాలని మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై